Hello friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అనుకున్నారా? కాకపోతే మేము బోనాల పండుగ ఇప్పుడు చేయలేదు, మేము చేసి ఎండాకాలంలోనే చేసినాం. కాకపోతే నేను వీడియో పెట్టడం ఆలస్యం చేసిన. ఎందుకు అంటే మాకు రీసెంట్గా ఈ బోనాల పండుగ అయిపోయిన తర్వాత మాకు ఇందిరమ్మ ఇల్లు రావడం, అదే ఇందిరమ్మ ఇల్లు పనిలో బిజీగా ఉండి ఆ వీడియోలతోటే బిజీగా ఉండడం వల్ల ఈ వీడియో పెట్టలేకపోయినా. సో ఇప్పుడు ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియోనే కాదు, మా బామ్మర్ది పెళ్ళిది second part video and Vinayaka చవితికి పెట్టిన అన్నదాన కార్యక్రమం వీడియో, ఇవి మూడు వీడియోలు కొంచెం కొంచెం ఆపిన, ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ళ వీడియోలు కంటిన్యూ చేస్తున్నా. సో ఇప్పుడు మనకు టైం దొరికింది. ఎందుకు అంటే ఇప్పుడు మాది స్లాబ్ లెవెల్ వరకు అయిపోయింది ఇల్లు. ఇప్పుడు స్లాబ్ లెవెల్ డబ్బులు వచ్చి ఇంకా మనకు స్లాబ్కి కావాల్సిన డబ్బులు సమకూర్చేంత వరకు వేరే వీడియోలు అప్లోడ్ చేద్దామని ఇప్పుడు మనకి ఈ బోనాల పండగ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఒక చూడండి, చూసి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక మన బోనాల పండగ వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? మేము మా కులం నుండి చాలా ఏళ్ళ తర్వాత ఇంత గ్రాండ్గా పండుగ చేస్తున్నామన్న ఆనందంలో కావచ్చు, కులం నుంచి తెచ్చిన మూడు మేకలు అండ్ నేను ఇంట్లో సపరేట్గా ఇంటికి కోసుకున్న తెచ్చుకున్న మూడు మే ఈ మా మేక జడత అనేది విత్ ఇన్ టూ మినిట్స్లో ఇచ్చేసినాయండి. తొందరగా ఇచ్చేసినాయి. మాకు చాలా అంటే అందరికీ చాలా సంతోషం వేసింది. ఎందుకంటే జడత పట్టంగానే కొన్ని ఇబ్బంది పెడతాయి. కొందరు ఏం చేస్తారంటే జడత పట్టేటప్పుడు కూడా మేకల పెయ్యి మీద నీళ్ళు పోయడం లాంటివి చేస్తారు. మేము అలాంటివి ఏం చేయకుండా నార్మల్గా బొట్టు పెట్టి కళ్ళు పట్టేసి ఇడిచి పెట్టేసినాం. మంచి జడితే మనస్ఫూర్తిగా జడిత ఇచ్చినాయి. మాకైతే మా కులం అందరికీ, మా పెద్ద మనుషులందరికీ, మాకు అందరికీ అయితే చాలా అంటే చాలా సంతోషం కలిగిందండి. అంటే ఇంతకుముందు మేము పండుగ చేసేటప్పుడు బోనాలు అనేది చాలా రోజుల తర్వాత, చాలా రోజుల కింద చేసి తీసినాం అన్నట్టు. అంటే మేము దాదాపు మేము చిన్నగా ఉన్నాం, ఒక పదిహేను పదహారు ఏళ్ళ అప్పుడు, మేము పదిహేను పదహారు ఏళ్ళు వయసు ఉన్నప్పుడు తీసిన బోనాలు అప్పుడు నార్మల్గా డప్పులతో చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అందరు ట్రెండ్ డీజే పెట్టుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు డీజేతో సహా మేము డప్పులు కూడా తెచ్చుకున్నాం. డప్పులనే కాకుండా మేము ఇంతకుముందు పండుగ ఎప్పుడు చేసినా మార్నింగ్ బోనాలు తీసుకొని వెళ్ళి మంచిగా దేవుని దగ్గర పెట్టేసి అక్కడనే మేకలు గిన్నె కోసేసుకొని బోనాలు తీసుకొని వచ్చేవాళ్ళం. కాకపోతే ఈసారి డీజే పెట్టుకున్నాం కాబట్టి అందరికీ ఉత్సాహంగా ఉండాలి కాబట్టి మార్నింగ్ బోనాలు తీసుకొని వెళ్ళినాం. దేవుని దగ్గర అక్కడ దర్శనం చేయించుకొని అక్కడ ఒడి బియ్యం పోసుకునే వాళ్ళు దేవునికి ఒడి బియ్యం పోసుకురు, బట్టలు పెట్టే వాళ్ళు బట్టలు పెట్టుకురు, బంగారం పెట్టుకునే వాళ్ళు బంగారం పెట్టుకురు. ఇంటి నుంచి సపరేట్ మేకను కోసుకునే వాళ్ళని కోసుకున్నాం. ఇప్పుడు నేను సపరేట్ తెచ్చిన మేక కూడా ఇంటికే తీసుకొచ్చిన. ఎందుకంటే ఇంట్లో మొక్కుకున్న మొక్కు కోసం ఇంటికి నేను తీసుకొచ్చిన, అందరం అక్కడికే తీసుకెళ్ళి అక్కడనే కోసుకొని సాయంత్రం వెళ్ళి తర్వాత బోనాలు తీసుకొద్దామని ఈసారి కొత్తగా మేము చేసినాం అన్నట్టు పండగ. చాలా అంటే మస్తు మస్తు మంచిగా అనిపించింది. ఈ ఇన్ని బోనాలు మా గల్లీలో ఇప్పటికి ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంటికి నాలుగు ఐదు ఖచ్చితంగా వెళ్ళి చా ఒక మా ఊరే మొత్తం బోనాలు తీసినంత జనాభా ఓన్లీ మా గల్లీలో మాత్రమే. ఇంత జనాభాతోటి మేము ఈ పండుగ చేసేసరికి మేము అందరం చాలా షాక్ అయిపోయినాం. అంతమంది రావడం, మా చు మా ఇంటింటికి చుట్టాలు అందరు రావడం, కళ్ళ విందుగా అయిపోయింది పండగ మొత్తం. గల్లీ మొత్తం సూపర్గా అంటే సూపర్గా, సంబరం అంటే సంబరం ఉన్నది. అందరితో పాటు నేను బోనాలు తీసిన. కాకపోతే స్పెషల్గా ఏంటంటే నేను మా ఇంటి నుంచి గండదీపం కూడా తీసిన అన్నట్టు. మా కూతురుతో ఎత్తుకోపిచ్చి ఒక ఐదు అడుగులు వేసినాక మళ్ళీ నేను తీసుకుంటా అని ఎత్తుకోపిచ్చిన. ఎందుకంటే ఆమె అంత దూరం నడవదు కదా. దాదాపు మా ఊరు నుంచి మా ఊళ్ళోనే నల్లపోచమ్మ టెంపుల్ దగ్గరికి మాకు దాదాపు కిలోమీటర్న్నర అంత దూరం ఉంటుంది. అంత దూరం పాపం మొయ్యలేదు అనుకున్నా, కానీ మమ్మల్ని షాక్కు గురి చేసింది. ఎత్తుకొని ఎన్ని ఒక పది పదిహేను సార్లు అడగచ్చు నేనే, మమ్మీ తీసుకోనారా ఎత్తుకోనారా, చేతులు నొస్తున్నాయా కాళ్ళు నొస్తున్నాయా, మరి నేను ఎత్తుకుంటారా అన్నా కానీ అస్సలకి అస్సలే ఇవ్వలేదు. ఆమెతోటే ఉన్నా. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, బోనాలు గిన ఇలాంటి గండదీపాలు గిన ఎప్పుడు ఎవరు ఎత్తుకోరు కదా. ఫస్ట్ టైం నా కూతురు ఎత్తుకొని అంత దూరం నడు నడవడం వల్ల మేమైతే ఫుల్ షాక్ అయిపోయినా నేనైతే. ఇక దేవి ఆమె మీదకి వచ్చి ఆమెని తీసుకెళ్ళినట్టు అంత సంబరం అనిపించింది. చాలా మంచిగా మంచిగా అనిపించింది. అందరం షాక్ అయిపోయినాం. గండదీపం తీసుకొని పాప ఇక్కడికి రావడం అని మేమే కాదు, వచ్చిన చుట్టాలు చూసిన వాళ్ళు బోనాలు ఎత్తుకున్న వాళ్ళు కూడా అందరు షాక్ అయిపోయారు. ఇప్పుడైతే ఇది చూడండి, ఇదంతా మా జనాభా, మా గల్లీ జనాభానే. ఇంతమంది బోనాలతోటి ఇంత సంబరంగా చేసుకోవడం ఎప్పుడు చూడలేదు. అందరు చాలా ఎంజాయ్ చేసారు. ప్రతిసారి ఇంతే చేస్తామని ఇక ఫిక్స్ అయిపోయినాం మేము. ప్రతిసారి సమ్మర్లో ఫస్ట్ మా మా ఊర్లో అయితే ఫస్ట్ బోనాలు మాయే వెళ్తాయండి. మా గల్లీ నుంచి మేమే తీస్తాం ఫస్ట్. మా పండగలు అయినాకనే వేరే వాళ్ళు పండుగ చేస్తారు. చూడండి మా బోనాలు ఇవన్నీ, గుడి మొత్తం నిండిపోయింది మా గల్లీ మొత్తం బోనాలతో సహా. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఇవి ఇప్పుడు మనకు పొద్దున బోనాలు పెట్టి వచ్చినాక సాయంత్రం వెళ్ళి మేము బోనాలు తీసుకొని రాగా మధ్యలో వీడియో తీయడం కొంచెం మిస్ అయిపోయింది. కొంచెం చిన్న వర్క్ ఉండి నేను లేకపోయినా వీడియో తీయడం మిస్ అయిపోయింది. నేను వచ్చేంత వరకు బోనాలు అక్కడికి వచ్చినాయి. ఇక బోనాలు వాళ్ళు ఎత్తుకున్నారు, మేము ఇక సరదాగా ఎంజాయ్ చేయాలి కాబట్టి మేము చేస్తున్నాం. చూడండి ఇప్పుడు మీ ఊళ్ళో ఎట్లా జరుగుతాయి బోనాలు, బోనాల పండుగలు, ఇంకే ఏదైనా పండుగలు చేస్తే ఎట్లా చేస్తారో అది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఇంత మంచి చేసినామని ఆనందంలో ఏం చెప్పినో కూడా తెలియదు, అంత అంత ఆనందంతో చెప్పిన నేను. ఓకే, మీకు కూడా ఎట్లా అనిపించిందో వీడియో కామెంట్ చేయండి. అండ్ వీడియో కింద కామెంట్ చే వీడియో కింద అని కాదు, కామెంట్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, thanks for watching video, thank you so much. And Indiramma ఇల్లు స్లాబ్ లెవెల్ వీడియోస్ కూడా కావాలంటారు, అవి కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తూ ఉంటా. ఈ మిగతా మన వినాయక చవితి కూడా అప్లోడ్ చేస్తా. Thank you all of you.